ఆన్‌లైన్ షాపింగ్ అనేది ఇప్పుడు మన జీవితంలో ఒక భాగమైపోయింది. ఈ ట్రెండ్ ఎంత పెరిగిందో ఆన్లైన్ మోసాలు కూడా అంతే పెరిగిపోయాయి. కొంతమంది మోసపోయి ఇక ఆన్లైన్ కొనుగోళ్లు మానేస్తే, మరికొంతమంది ఇంకా ఈ మాయలో పడి మోసపోతూనే ఉన్నారు. షాప్కి వెళ్లి మన కళ్ల ముందు వస్తువును చూసి, తాకి, దాని నాణ్యతను తెలుసుకుని కొనుగోలు చేయడంలో ఉన్న తృప్తి ఆన్లైన్లో ఉండదని మనందరికీ తెలుసు. కానీ ఆకర్షణీయమైన ఆన్లైన్ యాడ్స్, కళ్ళు జిగేల్మనిపించే డిజైన్లు మనల్ని సులభంగా మోసపోయేలా చేస్తున్నాయి. ఇలాంటి మోసాలకు ఎవరూ అతీతులు కారు. ఇప్పుడు నెల్లూరు మాజీ మేయర్ శ్రీమతి భానుశ్రీ కూడా ఈ మాయలో పడ్డారు. సమాజం పట్ల అవగాహన ఉండి ఉన్నత విద్యను అభ్యసించిన మహిళ అయినప్పటికీ ఆమె కూడా ఈ ఆన్లైన్ మోసానికి గురయ్యారు. ఆన్లైన్లో చూసి, వారి మాటలు విని, ఆకర్షణీయమైన డిజైన్లు చూసి విలువైన చీరలు కొనుగోలు చేసి మోసపోయారు. ఇది మోసమని తెలుసుకున్న తర్వాత ఆన్లైన్ సంస్థ వారితో ఆమె ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఎన్నోసార్లు సంప్రదించినా వారి నుండి ఎటువంటి స్పందన లభించలేదు. సమాజంలో ఇంకా ఎంతో మంది ఇలా మోసపోతున్నారని గమనించిన భానుశ్రీ గారు ఇకపై ఎవరూ మోసపోకూడదనే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి జరిగిన వాస్తవాన్ని ప్రజల దృష్టికి తీసుకువచ్చారు. వీలైనంత వరకు దుకాణాలకు వెళ్లి వస్తువులను నేరుగా చూసి కొనుగోలు చేయడానికి ప్రాధాన్యత ఇవ్వాలని, ఒకవేళ ఇలాంటి మోసానికి గురైతే నిరుత్సాహపడకుండా వెంటనే చట్టపరమైన సహాయం తీసుకోవాలని, పోలీసులను సంప్రదించి సైబర్ క్రైమ్ విభాగంలో ఫిర్యాదు చేయాలని కోరారు.
చూడండి ఎంత వర్స్ట్గా ఉందో మెటీరియల్. ఈ బెస్ట్ సెలెక్షన్స్లో తీసుకుంటున్న వర్స్ట్ శారీ ఇది. బెస్ట్ సెలెక్షన్స్ వాళ్ళ వల్ల మాకు జరిగిన వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. మేము ఒకసారి ఎల్లో శారీకి దీనికి ఏమైనా పొంతన ఉందా, మేము పెట్టిన మెసేజ్కి దీనికి చూడండి. అది ఎల్లో శారీ మేము పెట్టింది, ఇదేమో వాళ్ళు ఇచ్చింది ఆరెంజ్ కలర్, అది కూడా ట్రాన్స్పరెంట్. వాళ్ళ ఇష్టం వచ్చిన శారీ, వాళ్ళకి మిగిలిపోయిన శారీస్ ఎవరు అడిగితే వాళ్ళకి అంటగట్టేసేసి ఇలాంటి మోసాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి చూసి మేల్కోండి అని మాత్రం మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను ఇవాళ ఆన్లైన్ శారీ షాపింగ్ పేరుతో జరుగుతున్న మోసాల గురించి మాట్లాడడానికని ఇవాళ ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా మహిళలు జనరల్గా ఎక్కడ ఎవరైనా సరే, ఎంత గట్టిగా ఉన్న వాళ్ళైనా సరే శారీస్ను చూడంగానే టెంప్ట్ అవ్వని వాళ్ళు ఎవరు ఉండరు. దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఈరోజు ఎంతోమంది ఎన్ని ఫేక్ వీడియోస్ పెడుతున్నారో ఆన్లైన్లో మీరందరూ కూడా చూస్తున్నారు. యూట్యూబ్లో ఆన్లైన్ షాపింగ్ పేరుతో ఎంతోమంది రోజు వీడియోస్ పెట్టడం మనందరం చూస్తున్నాము. అందులో గతంలో నేను ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఆన్లైన్ షాపింగ్ చేసింది లేదు. కానీ ఇటీవల రీసెంట్గా అంటే లాస్ట్ మంత్ ఆగస్ట్ 18th 18th or 17th I think so. ఆ రోజు ఒక వీడియో చూసి అక్కినేని వసంత అనే ఆవిడ ఏలూరు బెస్తసేలెక్షన్స్ ఆవిడ వీడియోస్ పెడుతుంటే చూసి వాళ్ళు ఎంత టెంప్టింగ్గా పెడతారంటే వీడియోస్, అసలు ఆ కలర్ కాంబినేషన్స్ చూస్తే ఎవరైనా టెంప్ట్ అవ్వాల్సిందే. వాటిని చూసి నేను కూడా ఒక శారీ పర్చేస్ చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని పంపించేసాము అని చెప్పారు. వెను వెంటనే మరుసటి రోజు ఇంకొక శారీ కూడా ఆన్లైన్లో పర్చేస్ చేయడం జరిగింది. అయితే విచిత్రం ఏంటంటే ఒక 2 డేస్ తర్వాత ఫస్ట్ ఒక శారీ రాగానే చూసి నిజంగా ఎంత మోసపోయామో అని చెప్పి చాలా బాధపడ్డాను. ఎందుకంటే వాళ్ళు చూపించిన మెటీరియల్కి మన ఇంటికి వచ్చిన మెటీరియల్కి చాలా డిఫరెన్స్ ఉంది. జనరల్గా దూరపు కొండలు నునుపు అని మనందరం తెలిసిందే, కానీ మనం షాపింగ్లో అవి చూసి టెంప్ట్ అవుతాము. మన ఇంటి పక్కన ఉన్న షాప్స్ అన్ని వదిలేసి ఎక్కడి నుండో వీడియోస్ పెట్టిన వాటిని చూసి టెంప్ట్ అయి తీస్తుంటాము. ముఖ్యంగా వీళ్ళందరితో చూసి మనకు నచ్చిన మెటీరియల్ మనం తీసుకోవాలి తప్ప ఆన్లైన్లో చూసి మోసపోవద్దని అందరికీ మరి ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు నాకు జరిగిన మోసం గురించి మీకు చూపిస్తాను. ఫస్ట్ ఒక శారీ తెప్పించినప్పుడు ఇది ఆల్మోస్ట్ 4995 అండి. ఇది మనం చూపించిన వీడియోలో చూపించిన కలర్ కాంబినేషన్ అయితే సేమ్, కానీ శారీ మెటీరియల్ చాలా మోసం అండి. అక్కడ చూపించింది ఒకటి ఉంటుంది, మన ఇంటికి వచ్చిన మెటీరియల్ ఒకటి ఉంటుంది. సేమ్ అలాగే ఇంకొక శారీ విషయానికి వస్తే మేము యాక్చువల్గా ఈ శారీ ఆర్డర్ చేయలేదండి. పెట్టిన sari yellow colour with coffee colour border. ఆ శారీ మేము మీకు ఇప్పుడు వీడియోలో కూడా మేము ఫోన్లో ఏదైతే పెట్టామో ఆర్డర్ కూడా చూపిస్తాము. అది పెట్టాము. అది 6400 రూపీస్ శారీ అయితే వీళ్ళు ఈ శారీ పంపించి, ఇది కూడా యాక్చువల్ దీని ప్రైస్ 7400 అయితే మా దగ్గర 7500 ఆన్లైన్లో కట్టించుకొని ఈ తప్పు శారీ పంపించి అసలు దాని గురించి ఎన్నిసార్లు కాల్ చేసినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. అట్ the same time కనీసం మెసేజెస్ పెట్టినా రెస్పాండ్ అవ్వట్లేదు. ఏముంది, ఒక 10 సార్లు మనం అరుస్తాము, వాళ్ళు కాల్ చేస్తాము, తర్వాత సరే మనకున్న పనిలో మనం ఏమి ఏలూరుకి వెళ్ళేది ఉండదు, మళ్ళీ వాళ్ళని పట్టుకునేది ఉండదు. వాళ్ళకు కూడా అదొక నెగ్లిజెన్స్ అనమాట. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఏముంది వీళ్ళు మన దగ్గరకు వచ్చేది లేదు, మనం వాళ్ళని అడిగేది లేదు, మనం దోచుకున్న రోజు జనాల్ని దోచుకుందాం అన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ పెట్టి జనాల్ని అడ్డంగా దోచుకుంటున్నారు. సో మీ అందరికీ మరొకసారి నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి, ఎప్పుడూ కూడా ఆన్లైన్ షాపింగ్ చేయొద్దు. కొద్దిగా ఓపిక చేసుకొని షాప్కి వెళ్ళి మీకు నచ్చిన క్లాత్ మీకు నచ్చిన ధరలో మీరు చూసుకోండి. ఏదైనా చిన్న కంప్లైంట్లు ఉన్నా మీ ఊర్లో అయితే మళ్ళీ మీరు ఆ షాప్కి వెళ్ళొచ్చు, రిటర్న్ చేయొచ్చు, రిటర్న్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆన్లైన్ షాపింగ్లో మోసపోవద్దని మాత్రం వ్యూయర్స్కి ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళు కాదు అనడానికి కూడా లేదండి, మేము పెట్టిన శారీ కలర్తో సహా వాళ్ళకి ఫోటో క్లిక్ చేసి పంపించాం. At the same time messages కూడా ఉన్నాయి, మేము పంపించిన అమౌంట్ ఉంది, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చండి. ఇదండి మేము పంపించిన శారీ క్లిక్ చేసి పంపించింది. కింద కూడా చూడండి, madam we want number 38 yellow sari closing.
అని చెప్పి మెసేజ్ కూడా పెట్టాము. అయినా సరే వాళ్ళు తప్పు సారీ పంపించడమే కాకుండా మా దగ్గర అమౌంట్ కూడా ఎక్కువ తీసుకున్నారు. ఇప్పుడు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఎన్నిసార్లు మెసేజెస్ పంపించినా నో రెస్పాన్స్. సో ఇలాంటి వాళ్ళ మీద అంటే ఎటువంటి చర్యలు ఉండవు అన్న ఒక ధైర్యంతో ఈ మోసం చేస్తున్నారు. అంటే మీరు కూడా అనుకోవచ్చు, ఏంటి ఇంత సిల్లీగా ఒక రెండు శారీల కోసము వీడియో చేస్తున్నా అని. కానీ నాలాగా ఇంకెవరు మోసపోకూడదు, మన అంటే వాళ్ళని ఆసరాగా చేసుకొని వాళ్ళు హాయిగా ఎంజాయ్ చేయకూడదు అనే ఒక్క ఉద్దేశంతో అందరూ నమ్మకపోయినా కనీసం ఈ వీడియో చూసిన 10 మంది అయినా మేల్కుంటే చాలు అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you అండి.